Welcome to V Power News. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో టూ టౌన్ సిఐ రాజశేఖర్ మాట్లాడుతూ, డీజీపీ ఆదేశాల మేరకు, అలాగే legal IG RK Ravikrishna IPS, Kurnool SP ఆదేశాల మేరకు, డీఎస్పీ వారి ఆధ్వర్యంలో ఆదోని టూ టౌన్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి స్కూల్, కాలేజెస్ ఏరియాలో పొగాకు ఉత్పత్తులు గాని డ్రగ్స్ సంబంధించినటువంటి నిషేధించబడినది అని తెలిపారు.
అట్లాగే మత్తు పదార్థాలు కూడా ఇక్కడ అమ్మకూడదు, అర్థమైందా? ఈ బీడీలు కూడా అమ్ముతా ఉన్నారు. మళ్ళీ సిగరెట్స్ అంటే బీడీలు అమ్మటమే కాదు, అర్థమైందా?
ఇవన్నీ ప్యాక్ చేసి తీసేయి, పంపించేయి.
తీసేసి కవర్ కవర్.
నమస్కారం అండి. ఈరోజు మన డీజీపీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈగల్ ఇన్ఛార్జ్ ఐజీ గారు అయినటువంటి ఆకే రవికృష్ణ సార్ ఐపీఎస్ సారి ఆదేశాల మేరకు, మన కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము మా ఆదోని టూ టౌన్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి యొక్క స్కూల్స్ అండ్ కాలేజెస్ ఏరియాలో ఏవైతే ఈ యొక్క పొగాకు ఉత్పత్తులు కానీ, అదేవిధంగా డ్రగ్స్కి సంబంధించి కానీ, మత్తు పదార్థాలు కానీ సంబంధించి ఏవైతే నిషేధిత పదార్థాలు ఉన్నాయో, వీటికి పిల్లలకు దగ్గరగా ఉన్నటువంటి ఏరియాలో ఎక్కడైతే అమ్ముతున్నారో వీటన్నిటిపైన దాడులు నిర్వహించి వాటిని సీజ్ చేయడం, అలాగే కాప్టా యాక్ట్ 2003 ప్రకారము వీటికన్నిటికీ కూడా ఫైన్ వేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ మనం చెప్తా ఉన్నది ఏంటంటే, పిల్లలు చదువుకున్నటువంటి ఏరియాల్లో మనకు 100 గజాల దూరంలో ఉన్నటువంటి పెట్టి షాప్స్ అయినా లేదా మేజర్ షాప్స్ అయినా కానీ వీటిల్లో పొగాకు ఉత్పత్తులను అమ్మడం లేదా వాటిని ట్రాన్స్ఫర్ చేయటము, ట్రాన్స్పోర్ట్ కానీ లేదంటే ఇతరత్ర మత్తు పదార్థాలను కానీ అమ్మడం, సేవించడం ఇది చట్టరీత్యా నేరం అవుతుంది. సో కాబట్టి ఈ యొక్క పొగాకు ఉత్పత్తులు కానీ మత్తు పదార్థాలను కానీ స్కూల్స్కి దగ్గరగా కానీ ఇతర కాలేజెస్కి దగ్గరగా కానీ అమ్మడం నిషేధము. అదేవిధంగా ఈ యొక్క డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క నివారణ నిమిత్తం ప్రభుత్వం చేసుకున్నటువంటి చర్యల్లో భాగంగా మనం ఈరోజు ఈ యొక్క స్కూల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర మనం చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రాబోయేటువంటి 5 రోజుల్లో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క దాడులు అనేటివి నిర్వహించి వీటినన్నింటినీ నివారిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, ఈ డ్రగ్స్ వాడి ఆరోగ్యాలను చెడగొట్టుకోవద్దు, మీ ప్రాణాలు తీసుకోవద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్పి తెలియజేస్తున్నాం. చట్టం చాలా కఠినంగా ఉంది. సో దాని పట్ల మీరు అవగాహన తెలుసుకొని ఈ యొక్క డ్రగ్స్ వాడకాలని నిషేధించి ఆరోగ్యవంతంగా జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకవేళ ఎక్కడైనా డ్రగ్స్ సంబంధించినటువంటి సమాచారం మాకు తెలియజేస్తే వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. నా పేరు రాజశేఖర్ రెడ్డి, ఆదోని టూ టౌన్ సిఐ.